Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1117వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ మనుషులు సాయి గీసిన రక్షణ గీత దాటలేక వెనక్కి పడిపోతారు. వెంటనే బల్వంత్ చాలా ఆవేశంగా, ఆ బైరాగి గీసిన సాధారణ గీతని మీరు ఎందుకు దాటలేకపోతున్నారు? వెళ్ళండి, వెళ్ళి ఆ సవేరిని ఈడ్చుకు తీసుకురండి అనగా వెంటనే వాళ్ళు మరలా ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా పడిపోవడంతో బల్వంత్ అలాగే కులకర్ణి సర్కార్ నిర్ఘాంతపోయి చూస్తారు. బల్వంత్ చాలా ఆవేశంగా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కోపంతో మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి బల్వంత్జీ, ఇతను సాధారణమైన బైరాగి కాదు, ఇతను మాయ మంత్రాలు చేస్తూ ఉంటాడు. ఇతను తన యొక్క శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ఇప్పటికే ఎన్నోసార్లు ఇతరులకి సహాయం కూడా చేశారు అనగా వెంటనే బల్వంత్, ఇవన్నీ నాకు అనవసరం, వీళ్ళు చేసినా చేయకపోయినా స్వయంగా నా అంతటా నేనుగానే వెళ్ళి నేను ఆ అమ్మాయిని ఈడ్చుకొస్తాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఆ ఫకీర్ని చూసి మీరు సాధారణమైన వ్యక్తి అని అభిప్రాయపడుతున్నారు. అతనేమి సాధారణమైన వ్యక్తి కాదు. అతను తన చమత్కారాలను ఉపయోగించి ఇటువంటి పనులే చేస్తూ ఉంటాడు మనకి అడ్డు తొలగే విధంగా. ఇప్పటికే నేను చేసే పనుల్లో చాలాసార్లు అడ్డు తొలగి అతను చాలా గందరగోళాలు నెలకొనేలాగా చేశాడు అని చెప్పి కులకర్ణి సర్కార్ అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా పెళ్లి తంతు జరుగుతూ ఉండడాన్ని చూస్తున్న బల్వంత్, వెళ్ళండి, వెళ్ళి కార్యక్రమం జరగనీయకుండా ఆపండి అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను అవి ఫలించకపోవడంతో వెంటనే వాళ్ళు భయాందోళనకి గురి అయ్యి అలా వెనక్కి పడిపోవడంతో ఒక్కసారిగా లేచి అక్కడి నుంచి వెనక్కి పారిపోతారు. వెంటనే బల్వంత్, ఇదేమిటి అసలు వీళ్ళని కాదు, స్వయంగా నేనే వెళ్ళి వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తాను అని చెప్పి అలా వెళ్ళి అతను కూడా ఆ గీత దాటే ప్రయత్నం చేయబోతారు. అయినప్పటికీ కూడాను ఉపయోగం ఉండదు. వెంటనే అలా బల్వంత్ చాలా ఆవేశంగా, చూడండి, నేను ఇటువంటి వారి నీడ నా మీద పడితేనే గోమూత్రంతో నన్ను నేను శుద్ధి చేసుకుంటాను. అటువంటిది అసలు ఈ అమ్మాయితో వివాహం చేపిస్తున్నారు, ఇది ఏమాత్రం న్యాయం కాదు. చూడు, నేను నిన్ను ఖచ్చితంగా గోమూత్రంతో శుద్ధి చేస్తాను, నీవు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నావు, ఇది సరైనది కాదు అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. వెంటనే సాయి, మీరు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అని అంటారు. వెంటనే అతను అక్కడి నుంచి వెళ్ళలేక, ఎవరో ఒకరు వెళ్ళి ఆ వివాహాన్ని ఆపే ప్రయత్నం చేయండి, కులకర్ణి సర్కార్, గంగాధర్ వెళ్ళండి, ఆ యొక్క వివాహాన్ని ఆపే ప్రయత్నం చేయండి, ఇంకా అలాగే చోద్యం చూస్తూ నుంచుంటారేమిటి అని చెప్పి పెద్ద పెద్దగా అతని గందరగోళానికి నెలకొల్తూ అరుస్తూ ఉండిపోతారు. ఇంతలో సాయి, బల్వంత్జీ, దాదాపుగా ఈ కార్యక్రమం పూర్తయిపోయినట్టే, మీరు ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలించేది లేదు. మీరు మీ అబ్బాయికి మాట ఇచ్చారు, వివాహం దగ్గరుండి చేపిస్తాను అని. ఇప్పుడు మీరే స్వయంగా కళ్ళతో చూస్తూ ఈ వివాహ తంతుని పూర్తి చేశారు అనగా వెంటనే బల్వంత్, చూడు బైరాగి, నీవు ఈ కార్యక్రమం ఇంతటితో పూర్తయిపోయిందని అభిప్రాయపడుతున్నావు. ఇక ఇప్పుడు మొదలవుతుంది అసలు పని. నీవు ఇప్పటిదాకా నాకు అన్యాయం చేశావు, నేను ఊరుకునేదే లేదు. ఈరోజు ఏదైతే నీవు నీ చేతుల మీదుగా జరిగిందో జరిపించావో దానికి నీవు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఈ షిరిడి గ్రామ ప్రజలందరూ నీకు సహకరించారు కదా, వీళ్ళ అందరూ కూడా ఖచ్చితంగా దీనికి శిక్ష అనుభవించే రోజు వచ్చి తీరుతుంది, చూస్తూ ఉండండి అని చెప్పి చాలా ఆవేశంగా అలా సర్కార్తో పాటు అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతారు. ఇంతలో అలా మహేష్ చాలా సంతోషంగా, సాయి, ఈరోజు ఏదైతే కార్యక్రమం జరిగిందో అదంతా మీ ఆశీర్వాదం వల్లనే జరిగింది. ఎటువంటి సమస్యలు అడ్డంకులు రాకుండా మీరు చాలా జాగ్రత్తగా చక్కగా అంతా ఇక్కడ కార్యక్రమం పూర్తి చేసేలాగా మీరు జాగ్రత్తలు తీసుకున్నారు. ధన్యవాదాలు సాయి అని అలా సాయి వద్ద ఆశీర్వాదం తీసుకుంటారు. అలాగే అక్కడ ఉన్న మిగతా పెద్దలందరి వద్ద ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ తర్వాత అలా సవేరి కంగారు పడిపోతూ, సాయి, కేవలం నా కారణం వలన ఇతని యొక్క సంతోషం కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. తల్లిదండ్రులకి దూరం అయిపోయాడు. ఇది జీవితం అంతా నన్ను బాధిస్తూనే ఉంటుంది. నాకు చాలా భయంగా ఉంది. మహేష్ ఇప్పుడు తన కుటుంబానికి దూరం అయిపోయాడు కదా, వాళ్ళు ఇతన్ని ఖచ్చితంగా ఏదో ఒక రోజు శిక్షిస్తారు. అదేవిధంగా ఇదంతా నా వల్ల జరిగింది అని నన్ను ఖచ్చితంగా తిడుతూ ఉంటారు. మమ్మల్ని చంపడానికైనా వెనకాడబోరు అనగా వెంటనే అలా మహేష్, చూడు, మన ఇద్దరి సంతోషానికి ఎవరైతే అడ్డు వస్తారో వాళ్ళని నేను ఊరుకునే ప్రసక్తే లేదు. అయినా నువ్వు వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఇప్పటి నుంచి నీతో పాటే ఉండబోతున్నాను అనగా వెంటనే సాయి, చూడు మహేష్, సవేరి మాట్లాడింది కూడా అక్షర సత్యమే అని అంటారు. వెంటనే మహేష్, కానీ సాయి, ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో, మమ్మల్ని చంపేయాలనుకున్నారో ఇక వారి గురించి మాట్లాడాల్సినంత అవసరం ఏముంది అనగా వెంటనే సాయి, చూడు మహేష్, ఇది రక్త సంబంధం, నీవు తెంచుకున్నంత మాత్రాన తెగిపోతుందా? లేదు కదా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో సహజంగా తప్పులు చేస్తూ ఉంటారు. మీ నాన్నగారికి ఇష్టం లేకపోవచ్చు, కానీ నిన్ను కని పెంచిన తల్లి నీకోసం ఆరాటపడుతూ ఉంటుంది కదా. ఆమె ఎటువంటి తప్పు చేయలేదు కదా. మరి ఆమె కోసమైనా కానీ నీవు ఒకసారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే మహేష్, కానీ సాయి, ఆమె దగ్గరికి వెళ్ళాలి అంటే మా నాన్నగారి మధ్యలో అడ్డుపడతారు కదా అనగా వెంటనే సాయి, చెప్తున్నాను కదా, నీవు భయపడకుండా వెళ్ళు, వెళ్ళి నీవు ఆశీర్వాదం అడిగే ప్రయత్నం చెయ్యి. ఇక మిగతాదంతా ఆ భగవంతుడు చూసుకుంటారు. నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. తల్లిదండ్రి ఆశీర్వాదం ఉన్నంత వరకు ఈ సృష్టిలో మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను సంతోషంగానే ఉండగలుగుతాము. ఇకపోతే ఈమెకి ఇప్పటి వరకు నిన్ను తల్లిదండ్రులకు దూరం చేశామనే బాధ ఉంది కదా, అది కూడా తొలగిపోతుంది అని అలా సాయి వాళ్ళ ఇద్దరిని కలవడానికి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళమని చెబుతారు. వాళ్ళు అనుమానంతోనే ఉంటారు. సాయి భయపడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం అంతకంటే లేదు అని అంటారు. ఇంతలో మహేష్, సాయి మీరు చెప్పారు కాబట్టి నేను వెళ్ళడానికి సిద్ధమే అని అంటారు. ఇంతలో సాయి, చూడు, సమస్యలన్నిటికీ ఏదో ఒక రోజు పరిష్కార మార్గం అనేది లభించి తీరుతుంది, అనవసరంగా కంగారు చెందవద్దు అని సాయి అతని చేతికి ఒక మూట కట్టిన గుడ్డని ఇచ్చి, ఇదిగో దీన్ని జాగ్రత్తగా నీ వద్ద ఉంచుకో, ఇది నీకు ఒక ఆశాకిరణం లాంటిది, ఇది నీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనగా వెంటనే అతను సాయి ఏమిటిది అని అడుగుతారు. నీవే స్వయంగా తీసి చూడు, అప్పుడు తెలిసి వస్తుంది అని అంటారు. వెంటనే మహేష్ ఇప్పుడు ఇంటి వద్దకు వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఏమిటో అని అలా కంగారు కంగారుగా ఆలోచిస్తూ ఉండిపోతాడు. వైపు బల్వంత్ చాలా బాధపడిపోతూ ఇంటికి వెళ్ళి ఈ సంఘటనని తన భార్యకి తేజస్వినికి చెబుతారు. ఆమె చాలా పెద్దగా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండగా తేజస్వి బాధపడవద్దు అని నెమ్మదిగా ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వెంటనే బల్వంత్, అయినా నీవెందుకు నీ కుమారుడి కోసం అంతగా ఏడుస్తున్నావు? వాడు స్వార్థం చూసుకొని మన ఇద్దరినీ వదిలేసి వెళ్ళాడు. ఇన్ని సంవత్సరాలుగా పెంచి కని అంతా చేసిన మనం వాడికి ఇప్పుడు అవసరం లేదంట. అటువంటప్పుడు ఇప్పుడు నీవు వాడి గురించి ఎందుకు ఎంతగా ఆందోళన చెందుతున్నావు? మన యొక్క పరువు మర్యాద గంగలో కలిపి వాడు ఈ రోజున ఈ విధంగా ప్రవర్తించాడు. కేవలం ఆ బస్తీ అమ్మాయి కోసం మనల్ని శాశ్వతంగా దూరం చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ బైరాగి చెప్పిన మాటలు విని అతను దిగజారిపోయి ఇటువంటి పనులు చేశాడు అనగా వెంటనే ఆమె, ఒక భార్యగా నేను మీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకోగలనండి, కానీ ఒక తల్లిగా కూడా ఆలోచించాలి కదా, నాకు నా కుమారుడు కావాలనిపిస్తుంది అనగా వెంటనే అతను, చూడు ఇక నీ కుమారుడు నీకు లేడు అనుకో, ఎప్పటికీ నీవు నీ కుమారుడిని కలవకూడదు అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ, ఇక మీదట మనకి ఎవ్వరూ లేరు, ఇక మన జీవితంలో మనం మాత్రమే ముందుకు కొనసాగబోతున్నాము, మనకు అసలు పిల్లలే లేరు, ఉన్నా వాడు ఎప్పుడో చచ్చిపోయాడు ఇక నా దృష్టిలో, ఇక మీదట మనం తల్లిదండ్రులం కాదు, కేవలం భార్యాభర్తలం మాత్రమే అని చాలా ఆవేశంగా అతను మాట్లాడుతూ ఉండగా ఇంతలో బయట నుంచి అమ్మా నాన్న అని మాటలు వినిపిస్తాయి. వెంటనే అలా బయటకు చూసేసరికి సవేరితో పాటు మహేష్ నుంచొని ఉండడం కనిపిస్తుంది. చాలా ఆవేశంగా అలా బయటికి వెళ్ళే ప్రయత్నం చేయబోతారు అందరూ. ఇంతలో మరోవైపు సాయి నడుచుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకోగా వెంటనే సవేరి తల్లి, సాయి నేను విన్నది నిజమేనా? కులకర్ణి సర్కార్ అలాగే ఆ బల్వంత్ గారు ఇద్దరు కలిసి ఏదో హాని కలగజేయబోయారు నా పిల్లలకి అని చెప్పి నాకు తెలిసింది. వాళ్ళ ఇద్దరు ఇప్పుడు క్షేమంగానే ఉన్నారా? ఏమిటి సాయి పరిస్థితి అనగా వెంటనే సాయి, నీవు విన్నది నిజమే అమ్మా అని అంటారు. వెంటనే ఆమె బాధపడిపోతూ, అయ్యో భగవంతురా, ఏం తప్పు చేశామని ఇటువంటి శిక్ష, సాయి, నేను ముందుగానే చెప్పాను వారిని ఇలా వద్దు అని, కానీ వినకుండా మహేష్ నేను జాగ్రత్తగా చూసుకుంటాను అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, సురక్షితంగానే ఉన్నారా అని అడుగుతారు. వెంటనే సాయి కంగారు పడవద్దు, సురక్షితంగానే ఉన్నారు, కులకర్ణి సర్కార్ గారి ఇంటి వద్దకు వెళ్ళారు వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడానికి అనగా, ఏమిటి సాయి మీరు ఇంత శాంతంగా చెప్తున్నారు, వాళ్ళని అసలు ఎలా వెళ్ళనిచ్చారు అనగా, సాయి కంగారు పడవద్దమ్మా, అంతా మంచే జరుగుతుంది అని అంటారు. ఇంతలో ఆమె, సాయి నాకు చాలా భయంగా ఉంది, అసలు వాళ్ళని ఎలా ఒంటరిగా పంపించారు, దయచేసి వాళ్ళు అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నేను నా కూతుర్ని భారంగా భావించను, వాళ్ళు మా ఇంటి వద్ద ఉన్నప్పటికీ కూడాను నేను సంతోషంగానే ఉంటాను, వాళ్ళని మాత్రం నేను అక్కడికి పంపలేను అనగా, ఇంతలో సాయి నీవు కంగారు పడవద్దు, రా నాతో పాటు, వాళ్ళు ఎలా ఉన్నారో చూద్దువు గాని అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. వైపు బల్వంత్ అలాగే అతని భార్య తేజు అందరూ ఇంటి బయటికి వచ్చి, ఎందుకు వచ్చారు ఇక్కడికి, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అసలు మీకు ఇక్కడికి రావడానికి అంత ధైర్యం ఎలా వచ్చింది, ఇంతటి దుస్సాహసానికి ఎలా పాల్పడగలిగారు అని కోపంతో రగిలిపోతూ ఉండగా వెంటనే కుసుమ్, ఏమండి మీరు కంగారు పడవద్దు, కోప్పడవద్దు, వదిలేసేయండి అనగా, ఇంతలో అతను చాలా ఆవేశంగా, అసలు ఈ బస్తీ అమ్మాయిని నేను ఎలా దగ్గరికి రాణిస్తా అనుకున్నారు, ఇంట్లోకి రాణిస్తాను అనుకున్నారు, ఈమెని తీసుకొని ఇతను ఇక్కడికి రావడం ఏమిటి, అసలు నాకు ఎంత కోపం వస్తుందంటే చెప్పలేకపోతున్నాను, నా ప్రశ్నలకి సమాధానం చెప్పకపోగా అవమానకరంగా ఆ అమ్మాయిని తీసుకొని ఇక్కడ దాకా వచ్చేశారు అని చెప్పి కోపంతో మాట్లాడుతూ ఉండగా వెంటనే తేజు, ఏంటి మహేష్ అసలు నువ్వు ఇలా చేస్తావని ఊహించనే లేదు, నీకు కనీసం ఈ పని చేసే ముందు నీ తల్లిదండ్రులైన గుర్తు రాలేదా, అసలు నీవు ఇంతటి కఠిన నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, నీవు నీ జీవితాన్ని ఇలా భారంగా మార్చుకుంటున్నావు, అసలు నీకు ఇదంతా సరైందే అని అనిపించిందా, నీవు అసలు వెనక ముందు ఆలోచించకుండా ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు, నీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, వాళ్ళు చిన్నతనం నుండి ఎంతగా నిన్ను ప్రేమతో పెంచి పెద్ద చేసి ఇంత చదువు చదివించింది ఇందుకా అనగా వెంటనే అతను, అక్క నేను అన్నీ ఆలోచించే చేశాను, ఇప్పుడు నా జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది, దానికి మీ యొక్క ఆశీర్వాదం కావాలని నేను ఇక్కడికి వచ్చాను, మీరు ఆశీర్వదించినా లేకపోయినా నేను ఈ యొక్క కొత్త జీవితాన్ని మొదలు పెట్టడం అనేది తథ్యం అని అంటారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. వెంటనే అలా బల్వంత్ కోపంతో రగిలిపోతూ, అసలు నేను నీకు ఆశీర్వాదాలు అందజేస్తానని ఎలా అభిప్రాయపడ్డావు, ఇంత మూర్ఖమైన చేష్టలు చేసి పైగా ఇక్కడికి వచ్చావా, నీవు తల్లిదండ్రులని ఇంతగా బాధ పెట్టావు, జీవితంలో బాగుపడబోవు, గుర్తుపెట్టుకో అని శపిస్తూ మాట్లాడతారు. వెంటనే అలా కుసుమ్ దయచేసి అలా మాట్లాడకండి అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అలా సవేరి నా కారణంగా అతను నన్ను వివాహం చేసుకోవడం వలన మీరు ఇలా శపించడం ఏమాత్రం బాగోలేదు అనగా వెంటనే బల్వంత్, నీవు నాకు నీతులు చెప్తున్నావా? నాకు ఎలా మాట్లాడాలో తెలియపరుస్తున్నావా? నా కొడుకుని నాకు దూరం చేసి ఇదంతా చేస్తున్నా నిన్ను నేను వదిలిపెడతాననుకుంటున్నావా? చూడ్డానికి నీవు మౌనంగా ఉండి మాయమాటలు చెప్పి నా కుమారుని లాక్కొని వలలో వేసుకున్నావు, నేనేమి ఊరుకోను అని కోపంతో అంటారు. ఇంతలో కుసుమ్ తల్లి, ఎందుకు బాబు మహేష్ ఇదంతా చేశావు? ఎందుకు మీ నాన్నగారికి ఇటువంటి బాధని మిగిల్చావు? మీ నాన్నగారు నీకు ఇవన్నీ అందజేశారు, ఎంతో మంచిగా నీకు అన్నిటినీ ఇచ్చారు, జీవితాన్ని ప్రసాదించారు. అటువంటిది నీవు ఈ రోజున ఒక అమ్మాయి కోసం ఇలా చేయడం ఏమన్నా న్యాయంగా ఉందా అని అడుగుతారు. వెంటనే అతను, అమ్మా నేను కూడా మీ సంతోషం కోసం నా సంతోషం కోసం అంతా ఆలోచించే చేశాను. సవేరి సాధారణమైన అమ్మాయి కాదు, చాలా మంచి అమ్మాయి, ఆమె చాలా మంచి మనసు కలిగిన అమ్మాయి, మీకే పోను పోను తెలుస్తుంది అనగా వెంటనే తల్లి, చూడు ఇన్ని సంవత్సరాలుగా మేము నీకు చూపించిన ప్రేమంతా ఎటుపోయింది? ఒక సాధారణమైన ఈ బస్తీ అమ్మాయి కొంచెం ప్రేమ చూపిస్తే మా ప్రేమ అంతా కనుమరుగైపోయిందా? మా కోసం నువ్వు అమ్మాయిని త్యాగం చేసుకోలేకపోయావా అని బాధగా ఏడుస్తూ అంటుంది. వెంటనే అతను, చూడండమ్మా నాకు సరైందే అనిపిస్తుంది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం నా జీవితాన్ని సవేరితోనే ముందుకి కొనసాగించాలనుకుంటున్నాను అని కోపంగా అలా మాట్లాడతాడు. వెంటనే తండ్రి నిన్ను అని మాట్లాడబోగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం అని చెప్పి, బల్వంత్జీ నేను మీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను, ఆ తర్వాత నిర్ణయం మీదే, మీరు ఎలా నిర్ణయం తీసుకుంటే అలాగే వారి జీవితం ఆధారపడి ఉంటుంది అని వాళ్ళని కూడా అక్కడ వేచి ఉండమని చెప్పి లోపలికి వెళ్ళి అలా అతనితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఒకసారి ఆలోచించండి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ కుమారుడు ఆ అమ్మాయితో ఇప్పుడు కొత్త జీవితం మొదలు పెట్టాలని నిర్ణయం తీసుకున్నాడు. ఒకవేళ మీరు ఇక్కడ ఉండడానికి అనుమతి ఇవ్వకపోయారే అనుకోండి, వాళ్ళు ముంబై పూణే వంటి పెద్ద పట్టణాలకి వెళ్ళి అక్కడ జీవితాన్ని మొదలు పెడతారు. అప్పుడు మీ యొక్క పేరు ప్రతిష్టలకి భంగం వచ్చి పడుతుంది. అక్కడ వారంతా ఇటువంటి గొప్ప స్థాయిలో ఉన్న కుమారుడే ఇటువంటి బస్తీల అమ్మాయిని వివాహం చేసుకున్నారు అంటే మనం కూడా చేసుకోవచ్చని కులమతాలకి అతీతంగా ఇటువంటి వివాహాలు జరగడం మొదలవుతాయి. కాబట్టి మీకు కూడా చెడ్డ పేరు రావచ్చు. ఇది ఒక రకంగా మీరు జాగ్రత్తగా మలుచుకునే అవకాశం వచ్చినట్టే అతను ఇంటికి వచ్చాడు కాబట్టి అనగా వెంటనే అతను, అసలు నేను వాడిని ఎలా క్షమించగలుగుతాను, నాకు కడుపు రగిలిపోతుంది అతను చేసిన పనికి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, మిమ్మల్ని అసలు ఎవరు క్షమించమని అడిగారు? ఇప్పుడు ఈ వివాహం ఈ షేడీ గ్రామంలోనే జరిగిపోయింది. వాళ్ళని మా ఇంటి వెనకాల ఇంకొక వసతి నివాసం ఉంది, అక్కడ ఉండమని చెబుతాము. ఎలాగో వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్య ఎప్పుడో ఒకటి చిన్నది ఒక గొడవ రాబోతుందా? ఒకవేళ వచ్చిందే అనుకోండి, రాలేదే అనుకోండి, పరిస్థితుల్ని మనకి అనుకూలంగా మలుచుకోవచ్చు వాళ్ళు మన యొక్క పరిసర ప్రాంతాల్లో ఉంటే.
అప్పుడు ఆ బస్తీ అమ్మాయిని దూరం తొలగించేసేసి ఆ తర్వాత మీ కుమారుణ్ణి మనం ఆవు పంచితంతో శుద్ధి చేసి తర్వాత అతన్ని మీరు దగ్గర చేసుకోవచ్చు. మీకు ఈ యొక్క అవకాశం కూడా ఉంది. అలా కాకుండా మీరు అతన్ని దూరం పంపించినట్టయితే ఇక నేను చెప్పింది జరగవచ్చు కూడాను. మీ పేరుకి భంగం రావచ్చు, ప్రతిష్టకి అప్రతిష్ట రావచ్చు. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోండి. నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇదంతా నేను మీ శ్రేయస్ కోసం ఆలోచించే తేజు మామగారిలాగా నేను భావించి మీరు ఇంతగా బాధపడడాన్ని నేను జీర్ణించుకోలేక ఈ విషయంగా మీకు తెలియపరచాలనుకుంటున్నాను అని కొంత సమయం ఆలోచించుకొని బయటికి వచ్చి మీరు విషయం చెప్పండి అని అంటారు. మరోవైపు సవేరి తల్లిని తీసుకుని సాయి అక్కడికి చేరుకొని చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో అనగా వెంటనే సాయి నా కూతురు అల్లుడిని వాళ్ళు చంపేస్తారేమో, నాకు చాలా భయంగా ఉంది అనగా సాయి కంగారు పడకుండా శాంతంగా చూస్తూ ఉండండి అని అంటారు. ఇంతలో లోపల నుంచి బల్వంత్ బయటకు వచ్చి అలా తన కుమారుడితో చూడు, ఇక్కడ ఉండడానికి నేను నీకు అనుమతి ఇవ్వను, కానీ ఇక్కడ ఇంటి దగ్గర నుంచి వెనకాల ఇంకొక నివాసం ఉంది, అక్కడ ఉండడానికి అవకాశం ఇస్తున్నాను. ఇదంతా నేను నిన్ను క్షమించి అవకాశం ఇస్తున్నానని మాత్రం అభిప్రాయపడవద్దు. నీ తల్లి సంతోషం కోసం, ఆమె నీవు లేకపోతే ఉండలేదు కాబట్టి నేను మిమ్మల్ని దూరం పంపించడం ఇష్టం లేక ఆమె కోసం మాత్రమే నీకు నేను ఈ అవకాశం కలగజేస్తున్నాను. అంతకుమించి ఏమీ లేదు. నువ్వు ఎలా ఉంటావో ఎలా జీవిస్తావో అదంతా నీ ఇష్టం. నేను మాత్రం నిన్ను ఈ జీవితంలో క్షమించబోను. ఇదే నా యొక్క నిర్ణయం అని చెప్పి అలా ఆవేశంగా మాట్లాడి అతను ఇంట్లోనికి వెళ్ళిపోతాడు. తేజు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే అలా కుసుమ్, అసలు నీవు ఇలా చేయడం నాకు కూడా నచ్చలేదు, కనీసం దూరం నుంచైనా నిన్ను చూసే అవకాశం లభించింది, అదే చాలు ఈ జీవితానికి అని అంటుంది. ఇంతలో వాళ్ళిద్దరూ అలా ఆమె పాదాలు పట్టుకొని ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటారు. వెంటనే ఆమె ఆ అవకాశం ఇవ్వకుండా వెనక్కి జరుగుతుంది. ఇంతలో ఈ యొక్క సంభాషణని అలా సవేరి తల్లి చూసి, సాయి చూడండి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో అని చెప్పి అలా మాట్లాడుతూ, సాయి కనీసం దూరం నుంచైనా వాళ్ళకి ఆశీర్వాదం లభించింది, కానీ వాళ్ళకి ఏమాత్రం ఈ యొక్క వివాహం ఇష్టం లేదు సాయి అని అంటారు. వెంటనే సాయి ఒక భార్యగా ఆమెకి ఇష్టం లేదు, ఒక తల్లిగా ఆమె భావించి వారికి దూరం నుంచి అవకాశం ఇచ్చింది ఆశీర్వాదం తీసుకోవడానికి అని చెప్పి సాయి అలా మాట్లాడుతూ మహేష్ అలాగే సవేరికి కూడా మంచి రోజులు వస్తాయి, అప్పటి వరకు వాళ్ళు వేచి చూడాల్సి ఉంటుంది, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.